Friends, welcome back to our channel. ఒక చిన్న నాణెం, రూపాయి కన్నా తక్కువ విలువ ఉన్న యాభై పైసల నాణెం. కానీ అదే నాణెం వేలంలో ఏకంగా ఐదు లక్షల రూపాయలకు అమ్ముడైందంటే నమ్మగలుగుతున్నారా? కానీ ఇదే నిజం. కొన్నిసార్లు మనం సాధారణంగా చూసే వస్తువులు అసాధారణమైన విలువను సంపాదిస్తాయి. అలాంటి అద్భుతమైన సంఘటనే ఇది. హైదరాబాద్లో నిర్వహించిన ఓ ప్రత్యేక నాణెం వేలం కార్యక్రమంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మింటైన ఒక యాభై పైసల నాణెం వేలంలో పాల్గొన్న వ్యక్తులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ నాణెం బయటకు తేలికగా కనిపించిన ఇందులో దాగిన చారిత్రక ప్రత్యేకతలు, ముద్రణ లోపాలు, అసాధారణ మింట్ మార్క్ వలన ఇది కాయిన్ కలెక్టర్ల దృష్టిని ఆకర్షించింది. ఒక స్తంభం ముద్రించబడి ఉండగా ముందు భాగంలో యాభై పైసలు అన్న తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లిపుల్లో ఉండే పదాలు స్పష్టంగా ముద్రించబడి ఉన్నాయి. కానీ ఈ నాణెంలో ప్రత్యేకత ఏంటంటే ఇది ముంబై మింట్లో ముద్రించబడింది, కానీ మింట్ మార్క్ లేదు. అలాగే ఈ నాణెం అతి తక్కువ సంఖ్యలో మాత్రమే ముద్రించబడింది. కొన్ని నాణాలపై అక్షరాలు తుడిచినట్లుగా ఉండగా మరికొన్నింటిలో అశోక స్తంభం కాస్త టిల్ట్ అయినట్లుగా కనిపిస్తోంది. ఇవన్నీ దీన్ని ఒక ఎర్రర్ కాయిన్గా నిలిపాయి. అలాంటిది కలెక్టర్కు దొరికింది. ఎప్పుడో తన తాతగారి పాత ట్రంక్ క్లీన్ చేస్తుండగా ఇతని చేతికి ఈ నాణెం వచ్చింది. మొదట్లో పెద్దగా పట్టించుకోలేదు. కానీ తర్వాత యూట్యూబ్లో నాణాల విలువ గురించి చూస్తూ పోతే ఇదొక అరుదైన నాణెమని తెలుసుకున్నాడు. వెంటనే దేశంలోని ప్రముఖ నాణాల నిపుణుల వద్ద తన నాణెం విలువ తెలుసుకున్నాడు. వారిచ్చిన సమాచారం ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రింటింగ్ లోపంతో ముద్రించిన అరుదైన నాణెం. దేశవ్యాప్తంగా ఇలాంటి నాణాలు కేవలం కొన్ని మాత్రమే ఉన్నాయట. దీన్ని న్యూఢిల్లీలో జరిగిన నాణాల వేలానికి పంపాడు. మొదట్లో దీనికి యాభై వేలు బేస్ ప్రైస్ పెట్టారు. కానీ వేలం ప్రారంభమైన కొద్దిసేపటికే ధర పెరుగుతూ వెళ్ళింది. కొంతమంది విదేశీ కాయిన్ కలెక్టర్లు ఇందులో పాల్గొన్నారు. చివరికి ఒక ప్రముఖ నాణాల సేకరణదారుడు దీన్ని ఏకంగా ఐదు లక్షలు కొనుగోలు చేశాడు. వేలం ముగిసే సమయానికి హాల్లో అందరూ ఒక్కసారిగా చప్పట్లు కొడుతూ ఆ కాయిన్ కలెక్టర్ను అభినందించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.